శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ ఆరో తారీఖు నుంచి దశమ స్థానంలో ప్రవేశిస్తున్నటువంటి కుజుడు అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలిసి ఒక విధమైనటువంటి దిగ్బలాన్ని, ఒక రాజయోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మీలో ఉన్నటువంటి టాలెంట్ చాలా అనూహ్యంగా పెరుగుతుంది. కొంతకాలంగా మీరు వృత్తిలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంది. అంటే తిరిగి మళ్ళా ఏదో కారణం వల్ల ఉద్యోగం ఇబ్బందులు ఉంటే మళ్ళీ కొత్తగా మీకు పోస్టింగ్ వచ్చి మీకు వృత్తిలో సరైనటువంటి గౌరవం లభించే అవకాశం ఉన్నది. అలాగే వ్యక్తిగతంగా మీ యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకునే ప్రయత్నంలో కొంత కృషి చేస్తారు. ఇంకా ఈ వారంలోనే మీకు ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో కానీ, అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులో మీ కొలీగ్స్లో ఉన్నటువంటి స్త్రీలతో, అంటే అధికారంలో ఉన్నటువంటి స్త్రీలతో ఒక విధమైనటువంటి విరోధాలు మీకు వచ్చే అవకాశం ఉంది. చిన్న సమస్యని పెద్దగా చేయడం వల్ల చాలా వరకు మీరు సంక్షోభానికి గురయ్యే అవకాశం ఉన్నది. అంటే సాధ్యమైనంత వరకు మీరు ఎవరిది తప్పైనా మీరే రాజీ పడి దాన్ని సరిపెట్టుకోవడం మంచిది తప్ప ఈ విషయాన్ని మరీ పెద్దది చేసుకోవడం వల్ల మీకే నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా వరకు గమనించవలసిందిగా కోరుతున్నాం. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా వరకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్న అవన్నీ కూడా ఓవర్కమ్ అయ్యి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నా ఏదో కారణం వల్ల అది రావాల్సింది ఆగిపోయి ఉన్నా తిరిగి ఈ సమయంలో మీకు మీ యొక్క అధికార హోదా కానీ మీ పదవి కానీ మీకు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబంలో మీ యొక్క ఆధిపత్యం కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉన్నది. ఇది విద్యార్థులకు ఒక విధంగా చెప్పాలంటే సప్తమ స్థానంలో ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం దూర ప్రాంతంలో కొత్తగా అయినా కాలేజీలో సీటు కోసం ప్రయత్నం చేస్తుంటే వారికి ఈ సమయంలో చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా గురువు మీకు అష్టమ స్థానంలో ఉండి ధనస్థానాన్ని వీక్షించడం వల్ల జాతకుడికి ఒక ధనయోగం అన్నది ఏర్పడుతుంది. అంటే మీకు వ్యక్తిగతంగా కాకపోయినా మీ కుటుంబంలో ఒకరికి ఆదాయం పెరగడం వల్ల, వారికి ఏదో ఉద్యోగం రావడం వల్ల మీకు కొంత ఆర్థిక సహకారం ఏర్పడి మీ మీద కొంత ఫైనాన్షియల్ స్ట్రెస్ తగ్గే అవకాశం ఉంది. లేదా మీ కుటుంబంలో ఒకరికి వివాహ ప్రయత్నాలు ఫలించడం వల్ల కూడా, అంటే ఏదో ఒక శుభకార్యం, ఏదో ఒక శుభవార్త, ఏదో ఒక మంచి విషయం తరచూ మీ కుటుంబంలో జరుగుతూ ఉంటుంది. ఇంతవరకు ఓకే, ఇది కూడా బాగుంది. అయితే నాలుగో స్థానంలో ఉన్నటువంటి రాహు అంతరంగా మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల మధ్య అంతర్గతంగా, అంటే బయటికి కనబడిపోయినా ఒక విధమైనటువంటి ద్వేషాన్ని, ఒక విధమైనటువంటి ఇబ్బంది ఒకరి మీద ఒకరు పెట్టుకొని ఏదో విధంగా ఒకరినొకరు దెబ్బతీయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అవకాశం వచ్చినప్పుడల్లా ఒకరిని ఒకరు విమర్శించుకొని ఇంటి గుట్టుని బయటపడే విధంగా అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబంలో ఒకరి ప్రవర్తన మీకు చాలా అసహనాన్ని, ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కొన్ని విలువలకు కట్టుబడి ఉండడం తప్ప లేని విషయంలో కొన్ని అనుకోని సంఘటనలు మీ కుటుంబంలో జరిగి మీ కుటుంబం యొక్క విషయాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా గుట్టుగా వ్యవహరించడం మంచిది. ఫర్ the same time మరి పంచమ స్థానంలో శని, ఏదైతే మీరు స్పెక్యులేషన్ కానీ షేర్ మార్కెట్ కానీ ఈజీ మనీ విషయంలో చాలా వరకు మీరు జాగ్రత్త పడవలసి ఉంటుంది. అంటే గతంలోనే మీకు చాలా వరకు ఇందులో నష్టం కలిగి ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ వేరే విధంగా నష్టపోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు ఏదైతే గతంలో వివాహం కుదుర్చుకున్నారో ఆ వివాహ ప్రయత్నాలు వాయిదా పడటం కానీ, కొత్తగా మనం ఎంతగా ప్రయత్నం చేసిన వివాహ సంబంధాలు కుదరకపోవడం, ఇవన్నీ కొద్దిగా జాతకుడికి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మరి మీ యొక్క స్నేహితులు కానీ మీరు ఎవరినైతే బాగా ఆత్మీయంగా ఇష్టపడతారో వారు ఏదో కారణం వల్ల దూరం అయ్యే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు లాంటివి ఏముంటే కొంతవరకు బ్రేకప్ అయి ఒకరికొకరు దూరం అయ్యే సూచనలు కూడా చాలా వరకు ఈ వృశ్చిక రాశి వారికి ఇబ్బంది పెట్టే అంశంగానే భావించవచ్చు. బట్ ఏదైనా ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో ఈ గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉండిపోవడం వల్ల, అలాగే నాలుగు పది స్థానాల మధ్య ఈ గ్రహాలు ఉండడం వల్ల ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు, అది కొంతమందికి అనుకూలంగాను కొంతమందికి ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఆర్థిక పరంగా బాగున్నప్పుడు కూడా మిగతా విషయాలు చాలా వరకు ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే అవి కొంతకాలం పాటు పోస్ట్ పోన్మెంట్ చేసుకుంటే తప్ప మంచిది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా అది ఏదో విధంగా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. జూన్ నెల పదో తారీఖు నుంచి ఏర్పడినటువంటి గురు మౌఢ్యమి, ఇది సాధారణంగా శుభకార్యాలు వాయిదా పట్టడం, ఆ టైంలో శుభకార్యాలు చేయలేదు పక్కన పెడితే, ధనకారకుడైనటువంటి గురువు రవితో కంబస్ట్ అవ్వడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి టైట్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా శుభకార్యాలు లేనప్పుడు మనీ రొటేషన్ ఆగిపోతూ ఉంటుంది. వ్యాపారాలు చాలా వరకు సన్నగిల్లడం వల్ల ప్రతి వారికి ఆర్థిక పరమైన ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పటిదాకా? జూలై ఎనిమిదో తారీఖు వరకు. అందువలన ఏంటంటే ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా, వ్యక్తిగతంగా మీ యొక్క ఖర్చులు అదుపులో ఉండి మీకు ధనయోగం రావాలన్నా ఈ సమయంలో మనం కంపల్సరిగా గురుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. గురుగ్రహ పరిహారం చేసుకోవాలంటే అనేక మార్గాలు ఉంటాయి. అందులో దత్తాత్రేయుడు, సాయిబాబా వారు వీళ్ళని ఆరాధించడం అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. దానికన్నా గురువుకి అనుకూలమైనటువంటి దినుసులు అంటే మామూలుగా ఈ శనగలు, ఈ కొమ్ము శనగలు నానబెట్టి మరి గురువారం రోజు ఏదైనా దేవాలయంలో, అంటే ఇది వారి శక్తి అనుసారం మూడు సంఖ్య వచ్చేలాగా ఉండవలసి ఉంటుంది. అంటే మూడు పిడికెళ్ళు, మూడు కేజీలు, లేదంటే మూడు పావు కేజీలు ఈ విధంగా తయారు చేసి ఈ భక్తులకి పంచిపెట్టడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది. దాని తర్వాత ముఖ్యంగా గోసేవ చేయవలసి ఉంటుంది. గురువారం రోజు నానబెట్టినటువంటి ఈ శనగలు స్వయంగా జాతకుడు మరి ఆ గోవికి ఇంటి కుటుంబ సభ్యులైనా పర్లేదు, గోవికి ఆహారంగా పెట్టడం, అది తినే సమయంలో గోవికి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం. లేదంటే ఇప్పుడు ఈ అరటిపళ్ళు అంటే మామూలుగా దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగులో ఉన్నటువంటి అరటిపళ్ళు ఈ గోవుకి పెట్టడం వల్ల కూడా గోవు యొక్క సంతృప్తి ఎంత మీకు అనుకూలంగా ఉంటే అంత అనుకూలంగా వస్తుంది.
Incoming call from Shakar Magna T V Hot identified by Truecaller.
అలాగే ఇదే సమయంలో మీరు శివాలయంలో శివునికి గోవు యొక్క అంటే ఆవు పాలతో కానీ, ఆవు పెరుగుతో కానీ, పంచామృతాల్లో కానీ, అలాగే ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ పంచదార శుభ్రంగా పౌడర్గా చేసి ఒక మూడు కేజీలు పంచదారతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు బయటపడతాయి. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. తేనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆవు మజ్జిగ కానీ ఆవు పెరుగుతో కానీ అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మనకి ఇటువంటి సమస్యల నుంచి బయటపడ అంటే ఏదైనా ఆర్థిక సమస్య తొలగాలన్నా, ఆరోగ్యం బాగోవాలన్నా శివుణ్ణి మీరు ఎంత గట్టిగా ఆరాధిస్తే అంత ఐశ్వర్యం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరిగా రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, అంటే ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లింక్ తప్పకుండా ఉంటేనే మనకు ఆ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏదో శివుడికి అభిషేకం చేయనంత మాత్రాన ఆ ఫలితం రాదు, సూర్య నమస్కారం చేస్తున్నంత మాత్రం నీ ఫలితం రాదు. ఇవన్నీ కలిపి ఒక నిష్ఠతో నియమకంగా కొన్ని పద్ధతిగా చేసుకోవడం వల్ల కంపల్సరిగా ఎవరికైనా ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు నిత్యం మీ యొక్క పర్సులో ధనం ఉండాలంటే మారేడు దళం ఉంటుంది. అది శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ మారేడు దళం ఒకటి తీసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకోండి. ఎంత తీసినా తరగని ధనం మీ దగ్గర నిలవ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే వ్యాపార సంస్థల్లో నిరంతరం మనీ రొటేషన్ అవ్వాలంటే మీ యొక్క క్యాష్ బాక్స్లో ఒక పదకొండు గోమతి చక్రాలు కానీ పదకొండు లక్ష్మీ గవ్వలు కానీ విధి విధానంగా అభిషేకం చేసిన తర్వాత ఒక కవర్లో మీ మనీ బాక్స్లో వేయడం వల్ల నిరంతరం తరగని ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా మనీ కొరకు ఈ రెమెడీ చేసినప్పుడు మనం కూడా చాలా నియమంగా ఉంటూ ఏదో విధంగా అన్యాయానికి అక్రమానికి వెళ్లకుండా నిజాయితీగా ఉన్నప్పుడు కంపల్సరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. స్వస్తి.